యాదాద్రి భువనగిరి జిల్లా వలికొండ మండల పరిధిలోని సంగం గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా పాలన గ్రామ సభ కార్యక్రమం నిర్వహించారు జిల్లా అధికారులు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ జగన్నాథం టీం ఆఫీసర్ నిరంజన్ ఎంఆర్ఓ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో సజావుగా నిర్వహించారు మీడియా ద్వారా మాట్లాడుతూ సంఘం గ్రామం నుండి దాదాపు తొమ్మిది వందల మంది సంక్షేమ పథకాలకు దరఖాస్తులు చేసుకున్నారని దరఖాస్తు చేసుకున్న వారి పేర్లు చదవడం జరిగిందని ఇంకా ఎవరైనా అర్హత ఉండి దరఖాస్తు చేసుకునే వారు ఉంటే దరఖాస్తు తెలిపారు ఈ గ్రామ సభలో మాజీ సర్పంచులు కేసరి రామరెడ్డి కాసుల కృష్ణ కాంగ్రెస్ నాయకులు బాదరాజు నరసింహ బద్దం సంజీవరెడ్డి కందుల తానేష గౌడు మంద నరసింహ టిఆర్ఎస్ నాయకులు వరికుప్పల మల్లేశం గ్రామ సెక్రటరీ జితేందర్ రెడ్డి మరియు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు అంగన్వాడీ టీచర్లు ఆశా వర్కర్లు అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు నాగుల్మీరా జక్కల వెంకటేశం కీసర్ సత్రెడ్డి మధ్యల మల్లేష్ కోటస్వామి సపతి కిషన్ చిరుకల సైదులు పిన్నపురాళ్ల మధు పిన్నపురాళ్ళ శేఖర్ సరికొండ జోసెఫ్ బోడపట్ల లింగారెడ్డి బోయిని వెంకులు కాసుల బ్యాగరాజు సురకంతి మాధవి షేక్ సైదులు జంగారెడ్డి पुट पट्टा पुट बाल श्रीजा पूजरी ममता दाक भधुराणि बाम स्वरूप पट्टा श्रीलत पुटवाणी सय्य सईदू निहारिका, काशोजी पुष्पलता कासोजी भाग्यलक्ष्मी काशोजी कविता श्रावणी काटपाल श्रीवाणि किरंदास ज्योति गर्दास पुष्पलता కిన్నర సబలత పీనవాణి మాధవి సకినాల మహేశ్వరి మునాది గౌతమ్ గౌతమి శివకాశ్ యశ్వంత్ రెడ్డి గోయిన్ కార్తికేయ వెల్వంటి శ निहाल, निर्वाति शिवप्रसाद, बलपुरहाली शिवप्रसादी धरणि चरण तेज बदवीश्रेडिडी निहारिका हेमंतरेक्ल तेज बोरगे तेजअस् बोस पट्टे पोलम पुट कार्मिक पुट शिवमणि నిర్వర్తి శ్రీవాదం నిర్వర్తి నగ సేకరించేవల ద్వారా కానీ ప్రజా పాలన ద్వారా కానీ అదే విధంగా కలెక్టర్ కార్యాలయంలో కానీ ఎపిడో తాజ్నాబ్ కార్యాలయం పెట్టుకున్న దరఖాస్తులన్నీ కూడా స్వీకరించి మొత్తంగా చేసి విచారణ చేశారు కొన్ని విచారణ చేయకపోత ఈ మధ్యకాలు ఒక వెయ్యి ఐదు రోజులు ఆరు రోజులు కూడా కొన్ని వచ్చారు కాబట్టి ఈ వన్నీ కూడా విచారణ చేస్తున్నాం దాని ప్రాయత్నం మీరు చదువు ఇప్పిస్తాం ఎక్కడైనా ఎవరిదైనా పేరు విషయైనా లేదా పేర్లలో వచ్చినా వచ్చిందా విని విని చెప్పిన తర్వాత కదా వాళ్ళు ఎవరైనా లిస్టులో నా పేరు రాలేదు మా పేరు రాలేదు మా నామన్న పేరు రాలేదు అని చెప్పండి ఇమ్మీడియట్గా రాసుకుంటారు అమ్మాయి ఇక్కడ రాసుకుంటుంది బౌక్లు పెట్టాము ఇవన్నీ తెలుసుకోవడం వచ్చింది మీ అభిప్రాయం తెలుసుకుంటే మా తప్పులు ఏమైనా గొర్రెయా విచారణ ఏమైనా తప్పులు చేసా తెలుసుకోవడానికి ఇదంతా కాబట్టి సపరేజ్ అండి ఎవరికి చేసిందో ఆయన చేసిందో కాదండి ఇది మొత్తం లిస్ట్ లిస్ట్ వస్తుంది కాకపోతే అది డాటా తీసుకోవడంలో లేట్ అవుతా ఉంది పొంద పొందగ్ ఎంత మరణ నుంచిగా పరాటానికి సర్వే అయింది

पत्रिका <laughs> అధికారులకు అందరికీ నమస్కారం మనం ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క గ్రామ పాలనా గ్రామ సభ ఏర్పాటు చేసుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనము గ్రామ సభలో పెట్టినటువంటి అప్లికేషన్లన్నీ కూడా చదివి వినిపించిన తర్వాత అందులో ఉన్న అప్లికేషన్ లేనటువంటి వాళ్ళు అయితే వాళ్ళని మళ్ళీ అప్లికేషన్ తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది ఈ యొక్క నాలుగు అంశాల మీద ఈ యొక్క మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క నాలుగు అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ వచ్చేసి రైతు ఆత్మీయ భరోసా తర్వాత రైతు భరోసా తర్వాత రేషన్ కార్డు ఆ తర్వాత వచ్చినటువంటిది ఈ యొక్క ఇక్రమం రైతు ఆత్మీయ భరోసాలో ముఖ్యంగా ఒక సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జాబ్ కార్డు పొంది ఉంది రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి ఇరవై నాలుగు మార్చ్ లోపల ఇరవై పదిహేను జాబ్ కార్డు ద్వారా పనిచేసినటువంటి వాళ్ళను తీసుకొని అందులో భూమి లేని నిరుపేదలకు మరియు తర్వాత నలభై సంవత్సరాల లోపల ఉన్న విపత్తులకు తర్వాత ఈ ఎన్ని ఈ వీళ్ళందరూ కూడా పసుపు ప్రయారిటీ కింద తీసుకొని వాళ్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసాగా పంపించారు దానికి సంబంధించిన లిస్టు కూడా చర్యలు జరిగింది అందులో మీకు ఏమైనా ఉంటే తెలియపరచండి అవి నోట్ చేసుకుందాం రాని వాళ్ళు ఉంటే కూడా దరఖాస్తు చేసుకోండి సాయంత్రం ఐదు గారు ఆరు గంటల వరకు ఉంటాం మీ యొక్క అభ్యంతరాలు అన్ని కూడా మేము స్వీకరించిన తర్వాతనే బహిరంగ సమయంగా అదేవిధంగా రెండవది అంగిరమ్మ భరోసా అది రైతు భరోసా రైతు భరోసా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి రైతుకు వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటున్నటువంటి ప్రతి రైతులు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం కోసం ఈ రోజు మనం గ్రామ సభ ఏర్పాటు చేసుకున్నాం అందులో మనం పన్నెండు పన్నెండు వేలు ఇచ్చే కార్య ఇచ్చే కార్యక్రమం లోపల మా యొక్క అగ్రికల్చర్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కలిసి అగ్రికల్చర్ అగ్రికల్చర్ చేయలేనటువంటి అగ్రికల్చర్ యోగ కానటువంటి భూములను ఐడెంటిఫై చేయడం జరిగింది అటువంటి భూముల యొక్క వివరము కూడా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో మీకు మీకు చదివి వింతా అవి కాకుండా ఇక్కడ లేఅవుట్లు కానీ ఇంట్లో కానీ రాముల గుట్టలు ఏమైనా ఉన్నట్లయితే వాడికి కూడా రైతు భరోసా వెళ్ళినట్లయితే వాటి యొక్క పేర్లు మీరు మాకు చెప్పినట్లయితే అవి కూడా మేము తీసుకుంటాము వాళ్ళకు కూడా రైతు భరోసా కాకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం అంటే రైతు ప్రతి ఒక్క ఎకరం దానికి లిమిట్ అనేది లేదు ఎంత ఉండని వ్యవసాయం చేసుకునే ప్రతి రైతుకి ప్రతి ఎకరాకి పన్నెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడానికి ప్రభుత్వం సుశభ్యంగా ఉంది కానీ ఏదైతే వ్యవసాయ యోగ్యం కానిటువంటి భూముల యొక్క వివరాలు మాత్రం వాటికి మాత్రం ఇవ్వదు తర్వాత అదేవిధంగా మూడవది రేషన్ కార్డు ఈ రేషన్ కార్డు అనేది మనం ఏదైతే ఆ యొక్క గ్రామ సభల్లో స్వీకరించినటువంటి మొత్తం జాబితా కూడా మేము తీసుకొచ్చి చదివి మీకు వినిపించడం జరిగింది అదేవిధంగా గత మూడు నాలుగు ఐదు ఆరు సంవత్సరాల నుండి తీసుకోవడానికి కూడా ఎప్పుడు రేషన్ కార్డులు లేవు ఆ యొక్క వివరములు కూర్చో మీకు ఈ యొక్క ఈ యొక్క సభలు మీకు చదివించడం జరిగింది ఇందులో ఏమైనా లోటు ఉన్నా లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నా ఈ రేషన్ కార్డులు పొందే వ్యక్తి కృషికి ఏడున్నర ఎకరాలు సరి మూడున్నర ఎకరాలు లోపల ఉన్నట్లయితే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది సంవత్సరం యొక్క ఆదాయం లక్ష రూపాయలు లక్ష నెల లోపల ఉండాలి ఇలాంటి వ్యక్తులకు మాత్రమే రేషన్ కార్డు వర్తింపజేస్తారు చేస్తారు ఇలాంటివి కాకుండా వాళ్ళకి ఎవరికైనా చేస్తే ఉద్యోగులపైన మాపైనా కూడా చర్యలు తీసుకుంటారు కాబట్టి దయచేసి మీరు అటువంటి ఏమైనా ఉంటే మాకు చెప్పండి అటువంటి లిస్టు కూడా మేము తయారు చేసుకుంటాం అదేవిధంగా మీరు ఇందులో రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఆ లిస్టులో లేకపోతే మీరు ఇప్పుడు మేము కొత్తగా మీరు ఒక అప్లికేషన్ పెట్టుకోండి దాన్ని మీకు రసీదు ఇస్తాం ఆ తర్వాత ఈ రెండు రోజులలో అదే లిస్టులో మీ పేర్లు కూడా జగ్ చేయబడతారు నాలుగోది ఇందిరామూ ఇందిరా గతంలో తీసుకున్నటువంటి ఇంద్రం అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చదివినిపిస్తారు ఎవరైతే అన్ని కూడా ఎంతమంది అప్పుడు అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఒకవేళ అప్పుడు తీసుకునేటువంటి దానిలో ఇప్పుడు వచ్చినటువంటి లిస్టులో అప్పుడు అప్లికేషన్ చేసుకొని రసీదు ఉండి ఇప్పుడు రాకపోయినా అప్పుడు ఒకవేళ అప్పుడు అవసరం రోజు ఆ రోజు మీరు గ్రామంలో లేకపోయినా మీ యొక్క లిస్టులో మీ పేరు రానట్లయితే ఇప్పుడు మీరు దరఖాస్తు పెట్టుకొని మీరు ఒక అర్జీని ఆ అర్జీని సమర్థించి మీకు రసీదు పొందండి అది కూడా మీరు చదివి వినిపించిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ ద్వారానే మీ యొక్క ఇంద్రావీలో కూడా జాబితాను పంపించబడుతుంది మేము ఇక్కడ ఎక్కడ కూడా అర్హుల జాబితాను ప్రకటించడం లేదు ఓన్లీ మేము చేసేదంతా కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని సేకరించడం కోసం ఈ యొక్క గ్రామ సభ ఇందులో అడుగులు అనర్హులు అనే విషయం మీరు పక్క పెట్టండి నాకు వస్తుంది మీకు వస్తుంది అనేది ఎక్కడా కూడా మేము చెప్పట్లేదు నేను చేసేదంతా కూడా వీళ్ళు వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది వీళ్ళకి ఇల్లుందా లేకపోతే వీళ్ళు హుదోస విగలాంగ్లా ఈ అవి చెప్పినటువంటి విషయంలో ఏవైతే మీరు లిస్టులో పొందుపరిచిన విధంగా ఉన్నాయా లేవా అవన్నీ కూడా గ్రహించండి అందులో ఏమైనా తప్పు ఉంటే కూడా మీరు సరిదిద్దడానికి మీ సూచనలు ఇవ్వండి అవి మీరు రాసియండి ఈ విధంగా మీరు పోటీ రాసేస్తే వాళ్ళందరి కూడా మేము వాళ్ళందరికీ కూడా మేము మనం రీవెరిఫై చేస్తాం చేసిన తర్వాత క్షుణ్ణంగా ఎటువంటి తప్పులు జరగకుండా గౌరవర్ కూడా అనరునికి ఎలాంటి లబ్ధి పొందకుండా అందరూ కూడా అరువులకే పొందేటట్లుగా ఈ గ్రామస్తుల యొక్క ముఖ్య ఉద్దేశమైనది మనందరం కూడా ఏకాంతం అదే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మీ యొక్క పూర్తి సహకారాన్ని ఈ గ్రామస్తులకు ఇచ్చి మీ యొక్క అప్లికేషన్ ఇవ్వండి మేము తీసుకుంటాము ఇక్కడ తప్పు జరిగితే అవి కూడా రాసి మేము అవి కూడా తీసుకుంటాం